Hi friends, welcome back to our channel tailor Suma. ఈరోజు వీడియో వచ్చేసి ఈ మధ్య ట్రెండ్ అవుతున్న ఇలాంటి చీరలు ఉన్నాయి కదా, వాటికి ఈ బార్డర్ పోకుండా పైన ఫ్రిల్స్ పెట్టుకోకుండా నడుం దగ్గర ఎలాంటి ఎత్తు లేకుండా ఈజీగా సింపుల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ వీడియో చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసే మాట ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంచెం మందికి రీచ్ అయ్యిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే వీడియో చూసేయండి. చూసారా ఫ్రెండ్స్, చీర మొత్తం అయితే ఇలా ఉంది. పైన కనకాంబరం కలర్ వచ్చింది, మధ్యలో వైట్ వచ్చింది, కింద అయితే ఈ కలర్స్ వచ్చాయన్నమాట. ఈ కలర్స్ అంబ్రెల్లా ఫ్రాక్ కుడదామంటే కలర్స్ అన్నీ పోతాయండి. అందుకని అలా కాకుండా సింపుల్గా ఎలా కుట్టాలనేది చూపిస్తాను, చూసేయండి. మొత్తం చీర వచ్చేసి ఆరు మీటర్లు అనమాట. ఆరు మీటర్లు వచ్చేసి నేనైతే కొంచెం సన్నమే కాబట్టి ఎనభై పాయింట్ల ముక్క అయితే పక్కకు తీసాను. కొంచెం బొద్దుకున్న వాళ్ళైతే మీటర్ తీసేసుకోండి, మిగతా ఐదు మీటర్లు అయితే బాటమ్ పార్ట్కి అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ అయితే బాడీ కటింగ్ అయితే చూపిస్తాను, చూసేయండి. బాడీ కటింగ్ కోసం నేనైతే లైనింగ్ అయితే మొత్తం వచ్చేసి మూడు మీటర్లు తీసుకున్నాను. మూడు మీటర్లలో నుంచి నాకు బాడీకి ఎంత సరిపోయిద్దో అంత అయితే తీసేసుకొని నాలుగు మడతల మీద ఫస్ట్ అయితే పొడవైతే డ్రా చేసుకుంటున్నానబ్బా. నా పొడవు వచ్చేసి పద్నాలుగున్నర అనమాట. అంటే పద్నాలుగు అర వచ్చేసి మనకి ఖర్చులకు అనమాట. పద్నాలుగున్నర అయితే నేనైతే ఫస్ట్ అయితే లైన్ లైన్ డ్రా చేసి కట్ చేశాను అనమాట. ఇప్పుడు మన పొడవు కరెక్ట్గా ఉంది కదా, ఇప్పుడు పొడవు కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని షోల్డర్ దగ్గర ఐదు దగ్గర అయితే మార్క్ పెట్టుకోండి అబ్బా. అంటే నేను సన్నగా ఉంటాను కాబట్టి ఐదు అయితే పెట్టుకుంటున్నాను, కొంచెం బొద్దుకున్న వాళ్ళైతే ఐదున్నర పెట్టేసుకోండి. సంక డౌన్ వచ్చేసి నేనైతే ఆరు పెట్టుకుంటున్నాను, కొంచెం బొద్దుకున్న వాళ్ళైతే ఆరున్నర అయితే పెట్టుకోండి అబ్బా, ఎవరికైనా సరిపోయిద్ది. మధ్యలో వచ్చేసి అంటే సంక డౌన్ వచ్చేసి ఆరు పెట్టాను కదా, లోపల రౌండ్ వచ్చేసి వన్ ఇంచ్ అయితే పెట్టుకోవాలి ఎవరికైనా సరే. మరి బాగా బొద్దుకున్న వాళ్ళకైతే ఒకటిన్నర అయితే పెట్టుకోవాలండి. ఇంకా సంక గీసేసాం కదా, ఇప్పుడైతే చెస్ట్ లూజు నడుము లూజ్ అయితే పెట్టుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి నాది ముప్పై అనమాట. ఇది నాలుగు మడతల మీద ఉంది కాబట్టి ముప్పైలో నాలుగో వంతు అయితే మనం పెట్టుకోవాలండి. నాలుగో వంతు అంటే ఏడున్నర అనమాట. ఏడున్నర దగ్గర ఒక లైన్ డ్రా చేసి, అలాగే నా నడుము వచ్చేసి ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది అంటే నాలుగో వంతు వచ్చేసి ఏడు అనమాట. ఏడు దగ్గర కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆ రెండింటిని కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ లైన్ దగ్గర నుంచి టూ ఇంచెస్ అయితే మనం ఖర్చుకైతే డ్రా చేసుకోవాలి, నేను వీడియోలో చూపించిన విధంగా చివరి వరకు అయితే. తర్వాత తర్వాత అక్కడి నుంచి ఒక లైన్ డ్రా చేసుకోండి, నేను వీడియోలో చూపించిన విధంగా. ఖర్చు అనేది టూ ఇంచెస్ పెట్టుకోవాలని ఏం లేదండి, కావాలంటే మీరు త్రీ ఇంచెస్ అని పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు సంక డౌన్ కల్లి వన్ ఇంచ్ దగ్గర ఇలా ఒక మార్క్ పెట్టి క్రాస్గా అయితే ఇలా కట్ చేసుకోవాలి. అంటే ఒక గీత గీసేసుకోండి ఫస్ట్. సంకకల్లి ఇలా క్రాస్ తీయటం వల్ల ఏంటంటే నడుం దగ్గర అనేది వంపు సూపర్గా అయితే వస్తుందండి. అంటే చక్కగా రాకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట, పర్ఫెక్ట్గా అనేది ఉండిద్ది. అంటే నడుము అనేది మనకి ఇక్కడ వంపుగా ఉండిద్ది కాబట్టి పర్ఫెక్ట్గా ఉండిద్ది అనమాట. అలా కట్ చేసుకుంటే ఒకసారి ఇలా కట్ చేసి చూడండి. మామూలుగా మీరు వద్దు అనుకుంటే మామూలుగా కట్ చేసుకోవచ్చు, కాకపోతే ఇలా కట్ చేయడం వల్ల చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఎలా గీసామో అలా కట్ చేసి ఏ పార్ట్కి ఆ పార్ట్ సపరేట్ చేసుకోవాలన్నమాట. నేను ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్కి ఫస్ట్ అయితే నెక్ అయితే డ్రా చేస్తున్నాను అనమాట. టూ ఇంచెస్ ఎడల్పు నేను ఫైవ్ అండ్ హాఫ్ నెక్ అయితే డౌన్ తీస్తున్నానండి. నేను ప్రతిసారి నా వీడియోలో అంతే చెప్తున్నాను కదా, ఈసారి కూడా నేను రౌండ్ నెక్కే పెట్టుకుంటున్నాను. అంటే ముందు పక్క రౌండ్ నెక్కే చాలా అంటే చాలా బాగుండిద్ది లాంగ్ ఫ్రాకులకి. ఇంకేదైనా నెక్ పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. ఎడల్పు వచ్చేసి టూ ఇంచెస్, లోతు వచ్చేసి ఐదున్నర అయితే పెట్టి ఒక ఎల్ షేప్లో అయితే బాక్స్ అయితే గీశాను. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా. మధ్యలో మీకు ఏ నెక్ కావాలంటే ఆ నెక్ అయితే డ్రా చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గానే రౌండ్ నెక్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇంకా అలా గీసుకున్నాక మనం కట్ చేసేసుకోవటమే. మామూలుగానే మనం నెక్ ఎలాగా చేసుకుంటాం సేమ్ అలాగే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అయిపోయింది కదా, బ్యాక్ నెక్ అయితే కట్ చేసుకుందాం. బ్యాక్ నెక్ ఎప్పుడు కూడా రౌండ్ నెక్కే కదా, ఈసారి కొంచెం డిఫరెంట్గా పెట్టుకుందామని చెప్పేసి ఇలా అయితే పెట్టుకుంటున్నానండి. సేమ్ దానికి కూడా మనం ఏ నెక్ పెట్టుకోవాలన్నా కూడా సేమ్ అంతే అండి. టూ ఇంచెస్ ఎడలు పెట్టుకొని కిందకి నేనైతే సెవెన్ పెట్టుకున్నాను. ఇంకొంచెం హైటు పర్సనాలిటీ వాళ్ళు ఉంటే రెండున్నర పెట్టుకొని కిందకి ఎనిమిది ఏం పెట్టుకోవచ్చండి. అది బ్యాక్ నెక్ డీప్ అనేది ఎవరైనా సరే కొంచెం దించుకోవచ్చండి. ముందు నెక్ కన్నా వెనక నెక్ ఎంత ఎక్కువ పెట్టుకున్నా కానీ నెక్ అనేది చాలా అంటే పర్ఫెక్ట్గా ఉండిద్ది. అసలు ఎక్కువ నెక్ దించుకుంటేనే లుక్ బాగుండిద్ది అనమాట. పైకి పెట్టుకుంటే అంతగా లుక్ రాదు. ఇప్పుడు నేను బ్యాక్ నెక్ కూడా సేమ్ అంతే, టూ ఇంచెస్ ఎడల్పు సెవెన్ కిందకి పెట్టుకొని డౌన్ వచ్చేసి మధ్యలో ఎల్ షేప్లో ఒక లైన్ రాశాను కదా, దాని మధ్యలో నేనైతే ఒక నెక్ అయితే గీస్తున్నాను అనమాట. ఈ నెక్ కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఎవరైనా సరే ఈజీగా తిప్పేసుకోవచ్చు. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. ఎప్పుడు రౌండ్ నెక్ స్క్వేర్ నెక్కే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి నెక్లు కూడా గీసేసుకొని ఈజీగా స్టిచ్ చేసుకోండి. చాలా అంటే చాలా సింపుల్ అనమాట. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా ఎలా గీసుకున్నా మనం తిప్పేసుకుంటే నీట్గా వస్తుందండి. ఆ రెండు కోణాలకి మనకి థ్రెడ్స్ వస్తాయి అనమాట. ముందుకు వచ్చాయి కదా వాటిల్లో ఎలా గీసానో అలా అయితే కట్ చేసుకుంటున్నానండి నేను. మీకు కావాలంటే రౌండ్ నెక్ ఏం పెట్టుకోండి, లేదంటే మామూలుగా ఎలాంటి నెక్లు ఏం పెట్టుకోండి, మీ ఇష్టం. కాకపోతే నేను కటింగ్ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. అలాగని మళ్ళీ రెండు ఇంచులే పెట్టుకోవాలని కూడా లేదండి. మన పర్సనాలిటీని బట్టి, అంటే మన ఆది బ్లౌజుని బట్టి మన నెక్ ఎంత వచ్చిద్దో అంత అయితే కట్ చేసుకోవాలి, అంత అయితే డీప్ దించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి అన్నీ నా కొలతలు కాబట్టి కటింగ్ ఎలా కట్ చేసుకోవాలని నేను క్లియర్గా అయితే చూపిస్తున్నాను. హ్యాండ్స్ కూడా అంతేనండి. హ్యాండ్ పొడవు వచ్చేసి మనం ఎంత పెట్టుకుంటామో కింద డౌన్ వచ్చేసి రెండున్నరకి, అంటే రెండున్నరకి మనం డౌన్ దించుకోవాలన్నమాట. ఇంకా కావాలంటే ఇంకా మూడు ఇంచులైనా దించుకోవచ్చు. ఇప్పుడు బ్యా లైనింగ్ అయితే కట్ చేసాం కదా, ముందు పార్ట్ వెనక పార్ట్ అన్నీ. ఇప్పుడు మనం మెయిన్ ముక్క మీద పెట్టేసి కట్ చేసుకుంటున్నాను నేను. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నేనైతే కింద బార్డర్ ఉంది కదా గ్రీను, అది వచ్చేటట్టు చూసుకుంటున్నాను అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి అంటే రెండింటికి సరిపోదు కాబట్టి నేను బ్యాక్ వచ్చేసి వైట్ అయితే వచ్చేటట్టు పెట్టుకుంటున్నాను. కాకపోతే ఫ్రంట్కి ముందు కింద బార్డర్ మొత్తం గ్రీన్ వస్తుంది కాబట్టి పైన గ్రీన్ వచ్చేటట్టు చూసుకుంటే లుక్ అనేది చాలా బాగుండిద్దని నా ఫీలింగ్ అనమాట. మీకు కావాలంటే వద్దనుకుంటే వదిలేసేయండి. నేనైతే ఫ్రంట్కి వచ్చేసి గ్రీన్ కింద బార్డర్ కలర్ అయితే పెట్టేసుకున్నాను. హ్యాండ్స్ కూడా సేమ్ అంతే అండి, గ్రీన్ కలర్ వచ్చేటట్టు, అంటే గ్రీను ఎల్లు రెండు కలిసి వచ్చేటట్టు అయితే పెట్టేసుకున్నాను అనమాట. పైన ఇంకొక మోడల్ అయితే పెట్టుకుంటాను, ఎందుకంటే కనకమరం కలర్ వచ్చింది కదా, ఆ కలర్ అయితే పైన ఈ మధ్య ట్రెండ్ అవుతున్నాయి కదా, ఆ హ్యాండ్స్ పెట్టుకుందామని అనుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ మీరు ముందు వీడియోలో చూసింటారు కదా, నాకైతే బాగా నచ్చినాయి, అందుకే అవి అయితే పెట్టుకున్నాను.
ఇప్పుడు చీర తీసుకొని ఫస్ట్ అయితే ఫోల్డింగ్ అయితే నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం అయితే ఇలా నీట్గా అయితే జారిపోకుండా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. నిజంగా క్లాత్ అయితే భలే జారిపోతుందండి. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చూడటానికి లుక్ కూడా బాగుంది. షాప్లో చూడగానే నచ్చింది అబ్బా, అందుకే తీసుకొచ్చుకున్నాను. నాకైతే బాగా నచ్చి కలర్స్ అన్నీ మనం అంబ్రెల్లా కటింగ్ అయితే కలర్స్ అన్నీ పోతాయి. అసలు ఎలా ఫ్రిల్స్ పెట్టుకుంటే ఎప్పుడు ఫ్రిల్సే కదా అని చెప్పేసి బాగా ఆలోచించి ఎలా అయితే స్టిచ్ చేసుకున్నాను అనమాట. మొత్తం నాలుగు మడతల మీద చీర అయితే నీట్గా ఇలా మొత్తం అన్ని పొరలు కరెక్ట్గా ఉండేటట్టు అయితే ఫస్ట్ అయితే సరిచేసుకోండి అబ్బా. ఎందుకంటే పొరలు జారిపోతే మనకి కటింగ్ కూడా నీట్గా రాదు, అందుకని చెప్పేసి ఇలా అయితే ఫస్ట్ అయితే పరుచుకున్నాక ఇలా ఫోల్డింగ్లు అయితే ఇలా నేను నీడలో చూపించిన విధంగా అయితే ఫోల్డింగ్ చేసేసుకోండి. మామూలు కింద పెట్టి ఒకళ్ళ హెల్ప్తో తీసుకొనైనా చేసుకోండి అబ్బా, ఏరో వాళ్ళ హెల్ప్ లేదు కాబట్టి నేను ఒక్కదాన్ని చేసేసుకున్నాను. ఇలా మొత్తం మనకి ఎన్ని ఫోల్డింగ్లు వస్తాయో అన్ని ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా చేసుకోవచ్చు, లేదంటే ఈజీగా ఇంకో పద్ధతి కూడా చూపిస్తాను. ఫోల్డింగ్ మొత్తం ఇలా చేసుకున్నా ఓకే, లేదు ఇలా మాకు కిందేసి కుదరట్లేదు అక్క అనుకుంటే నేను ఇంకో ఫోల్డింగ్ కూడా చూపిస్తాను. అది ఎలాగంటే మనం చీరని మొత్తం మామూలుగా ఫస్ట్ నుంచి చీర ఎలా మడతేస్తామో అలాగా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా చీరని మొత్తం అంచులు కరెక్ట్గా ఉండేటట్టు పట్టుకోవాలి నీట్గా. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా పట్టుకొని మన చీర ఎలా మడతేస్తామో రోజు సేమ్ అలాగే మొత్తం ఫోల్డింగ్ చూడండి వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్స్ మొత్తం ఇలా అయితే వేసుకోవాలన్నమాట. నీట్గా మొత్తం వేసుకొని అన్నీ కరెక్ట్గా అంచులన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా సరి చేసుకొని మొత్తం అయితే కింద నీట్గా పెట్టుకొని మొత్తాన్ని అయితే సరి చేసుకోవాలన్నమాట. అంటే మనం ఎంత ఫోల్డ్ చేసినా ఇవి జారే క్లాతులు కాబట్టి జారిపోతుంటాయి అనమాట, మెత్తటి క్లాతులు కాబట్టి. మామూలుగా అంచు అయితే ఇలా జారిపోవండి, ఇది అంచుది కాదు కాబట్టి జారిపోతూ ఉంది. మొత్తం అయితే ఇలా నీట్గా అయితే సరి చేసుకున్నాను ఫస్ట్. మీరు కూడా చీరని సేమ్ ఇంతే నేను వీడియోలో చూపించిన విధంగా అయితే ఈ కటింగ్ చేసుకునే మాట ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా మొత్తం అయితే మనం ఇలా ఎక్కడ కూడా అంచులు కొంచెం అటు ఇటు కదలకుండా కరెక్ట్గా అయితే చేసుకోవాలన్నమాట. తర్వాత పొడవు మనం డ్రా చేసుకోవాలి. అంటే నడుము దగ్గర నుంచి కిందకి మనం ఎంత పొడవు అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో అంత పొడవు అయితే ఫస్ట్ డ్రా చేసి దాన్ని అయితే కట్ చేసేసేయండి అబ్బా. నాకైతే ఆ కనకాంబరం కలర్ మొత్తం అయితే పోయింది. బాగా హైట్ ఉన్న వాళ్ళకైతే అది కూడా వచ్చేదేమో, నాకు ఆ కలర్ వెళ్ళిపోయింది అనమాట పక్కకి, అంటే కటింగ్లో పోయింది, నాకైతే రాలేదు. కొంచెం బాధ వేసింది అనమాట, ఆ కలర్ కూడా వస్తే బాగుండేమో అని. కాకపోతే ఇంకేం చేస్తాను, మరీ ఎక్కువ అయితే బాగోదు కదా, ఏడ్చుకొచ్చిద్ది. కరెక్ట్ పొడవైతే పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. ఇప్పుడు మొత్తం ఫోల్డింగ్లు ఎన్ని ఉన్నాయో లెక్కేసుకోండి అబ్బా. ఫస్ట్ ఫోల్డింగ్ మొత్తం లెక్కేసాక కట్ కటింగ్ ఎలా అనేది చూపిస్తాను. చాలామంది డౌట్ రిపీటెడ్గా అడిగారండి ఆల్రెడీ పోయినసారి ఒక వీడియోలో చెప్తే, అందుకని క్లియర్గా అయితే మీకు చెప్తాను, చూసేయండి. ఇప్పుడు సమానంగా మధ్యలో అయితే ఒక డాట్ అట్లా గీతకైతే గీసుకోండి. తర్వాత మనం నడుము వచ్చేసి ఎంత ఉందో దానికి మనం ఖర్చులతో సహా ఎలా గీసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు సెంటర్లో ఒక ఘాట్ అయితే పెట్టాం కదా, అంటే గీత గీసాం కదా. నా నడుము వచ్చేసి ఇరవై ఎనిమిది, దానికి నాలుగు ఇంచులు అయితే మనం కలుపుకుంటే ముప్పై రెండు వస్తుందబ్బా. ముప్పై రెండు అంటే ఈ పొరలు వచ్చేసి మొత్తం పదహారు అయితే వచ్చినాయి. పదహారు ముప్పై రెండు డెబ్బై డెబ్బై పదహారు వేస్తే ఒక రెండు వస్తుంది కదా. రెండుకి మనం అటు ఇవన్నీ కలపాలి కదా, అందుకని వన్ ఇంచ్ కలుపుకొని అటు ఒకటిన్నర ఇటు ఒకటిన్నర అయితే మనం కట్ చేసుకోవాలన్నమాట. అంటే సెంటర్ పాయింట్ ఉంది కదా, ఈ క్లాత్ మడత మధ్యలో సెంటర్లో నుంచి అటు ఒకటిన్నర ఇటు ఒకటిన్నర అయితే మనం గీత గీసుకొని కట్ చేసుకోవాలన్నమాట. లేదు మీకు ఇంకా తగ్గిందంటే, అంటే పొరలను బట్టి నడుముకి నాలుగు ఇంచులు ఎందుకు కలిపావు అక్క అంటే, నేను బాడీకి టూ ఇంచెస్ కలిపాను కదా నాలుగు మడతల మీద, అంటే అటు టూ ఇంచెస్ ఇటు టూ ఇంచెస్ కలిపి నాలుగు ఇంచులు కాబట్టి ముప్పై ఇరవై ఎనిమిదికి నాలుగు కలిపితే ముప్పై రెండు వస్తుంది. పొరలు వచ్చేసి పదహారు, పదహారు డివైడెడ్ బై ముప్పై రెండు వేస్తే రెండు వస్తుంది కదా. రెండింటికి వన్ ఇంచ్ అయితే మనం అటు ఖర్చులకి మొత్తం అయితే కలుపుకోవాలన్నమాట. ఖర్చులతో కలిపి అటు ఒకటిన్నర ఇటు ఒకటిన్నర అయితే గీత గీసుకొని మనకి ఎంత క్రాస్ వస్తుందో అంత క్రాసే కట్ చేసుకోవాలండి. కింద దాకా కట్ చేసుకోకూడదు. అక్కడి నుంచి క్రాస్ ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే లైన్ డ్రా చేసుకోండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా నీట్గా నిదానంగా అయితే కట్ చేసుకోండి అబ్బా. చాలా అంటే చాలా బాగుండిద్ది, లుక్ కూడా సూపర్ ఉండిద్ది. లావుగా ఉన్న వాళ్ళకి ఇలా ఫ్రిల్స్ పెట్టుకోకుండా కింద బార్డర్ పోకుండా ఇలా కట్ చేసుకుని కుట్టుకుంటే నిజంగా సూపర్ అంటే సూపర్ ఉండిద్ది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా అర్థం కాకుంటే కామెంట్ చేయండి అబ్బా. నేను క్లియర్గా చెప్పాను కదా, పొరలు వచ్చేసి అంటే చీర మనం మడతలేసాం కదా, ఆ పొరలు వచ్చేసి నాకు పదహారు వచ్చాయన్నమాట. మీకు పద్దెనిమిది వచ్చాయనుకో, ఇప్పుడు నాకే పద్దెనిమిది వచ్చాయనుకో, పద్దెనిమిది డివైడెడ్ బై ముప్పై రెండు వేయాలన్నమాట. అలా లేదు మడతలు వచ్చేసి పద్నాలుగే వచ్చిందనుకోండి, పద్నాలుగు డివైడెడ్ బై ముప్పై రెండు వేయాలి. ముప్పై రెండు అనేది కామన్ అండి, ఎందుకంటే అది నా నడుము కొలత కాబట్టి. మీ నడుము వచ్చేసి ముప్పై అనుకోండి, నాలుగు ఇంచులు కలుపుకోవాలి, అంటే ముప్పై నాలుగు వేసుకోవాలి అలా అనమాట. ఎప్పుడైనా సరే ఖర్చులతో సహా మన నడుము కొలతలు పెట్టుకోవాలి. మన నడుము ఎంత ఉందో అంతే పెట్టుకున్నాం అనుకోండి, మనం కుట్టేసరికి ఇంకా తగ్గిపోయిద్ది కదా, మనకి ఫ్యూచర్లో అస్సలు పనికిరాదు. ఎప్పుడైనా సరే బాడీకైనా సరే మనం పైన అంటే నేను పెట్టేటప్పుడు కట్ చేసేటప్పుడు చూపించాను కదా, పైన ఇందాక బాడీ పార్ట్కి నాలుగు ఇంచులు పెట్టాను, అంటే రెండు ఇంచులు పెట్టానంటే అటు రెండు ఇంచులు ఇటు రెండు ఇంచులు నాలుగు ఇంచెస్ పెట్టినట్టే కదా అలా అనమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోండి అబ్బా, చాలా అంటే చాలా ఈజీగా ఉండిద్ది. ఒకసారి ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి. మొత్తం ఇలా క్రాస్ తీసాక చూడండి, ముక్కలు ముక్కలు అయితే ఇలా వస్తాయి. వాటిని ఒకదాని మీద ఒకటి ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. చూడండి మొత్తం చాలా క్లాత్ వచ్చింది అనమాట. కింద మొత్తం ఇమ్ము వచ్చింది, కింద బార్డర్ ఏం కట్ అవ్వలేదు చూడండి. పైన వరకే కట్ చేశాను నేను, అంటే క్రాస్ పైన వరకే వచ్చిందనమాట. ఇప్పుడు బాటమ్ బాటమ్ పార్ట్ కట్ చేయటం అయితే అయిపోయిందబ్బా. ఇప్పుడు లైనింగ్ కటింగ్ అయితే చూపిస్తాను, అంటే బాటమ్ పార్ట్కి లైనింగ్ ఎలా అటాచ్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇప్పుడు ఇది మిగిలింది రెండు మీటర్లు అనమాట. రెండు మీటర్లు నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ అయితే ఇట్లా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే ఇలా నాలుగు మడతల మీద వేసేసుకోండి స్ట్రైట్ మొక్కే. ఈ కటింగు క్రాస్ లంగా కటింగ్ అంటారండి, చాలాసార్లు చెప్పాను, అయినా కానీ చాలామంది అడిగారు, అందుకని మళ్ళీ చెప్తున్నాను. ఫోల్డింగ్ మన వైపు ఓపెన్స్ ఆపోజిట్లో ఉండేటట్టు ఇలా వేసుకొని ఫస్ట్ అయితే ఖర్చులతో సహా అయితే పొడవు డ్రా చేసుకోండి. ఫస్ట్ డ్రా చేసుకొని ఎక్కడ దాకా వచ్చిందో అక్కడ దాకా అయితే మనం లైన్ డ్రా చేసుకొని చక్కగా మీ దగ్గర స్కేల్ ఏమైనా ఉంటే స్కేల్తో అయితే గీత గీసుకొని, నేనంటే అలవాటు కాబట్టి మామూలుగానే గీసేసుకున్నానండి. మీరు స్కేల్ తీసుకొని స్కేల్తో గీసేసుకొని కట్ చేసేసుకోండి ఫస్ట్. అది కట్ చేసుకున్నాక ఇప్పుడు అటువైపు నుంచి అటు ఇది నాలుగు మొత్తం నాలుగు మడతల మీద ఉంది కదా, అటు నాలుగు ఇటు నాలుగు వస్తుందండి, అది గుర్తుపెట్టుకుని అప్పుడు ఎనిమిది అనమాట.
మన నడుము వచ్చేసి ఎనిమిది భాగాలు చేస్తే ఎంత వస్తుందో అంత అయితే నడుము పెట్టుకోవాలండి. ఇక్కడ అటు నాలుగున్నర ఇటు నాలుగున్నర అయితే పెట్టి అక్కడి నుంచి ఇటు క్రాస్గా అయితే నేను వీడియోలో చూపించిన విధంగా అయితే గీసాను. చూడండి, నేను గీసుకున్న విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఎనిమిది వస్తుంది, అటు నాలుగు ఇటు నాలుగు వస్తుంది కాబట్టి మన నడుము వచ్చేసి ముప్పై రెండు కాబట్టి ముప్పై రెండులో నాలుగో వంతు ఎంత అయితే అంత అయితే పెట్టుకోవాలండి. ఖర్చులతో సహా అంటే నాలుగో వంతు వచ్చేసి నాలుగే అండి, అంటే ఎనిమిదో వంతు వచ్చేసి నాలుగే అండి. కాకపోతే ఆరెందుకు పెట్టానంటే వీటిని కూడా జాయింట్ చేయాలి కదా, అందుకని నాలుగున్నర అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఎయిట్కి ఎయిట్ జాయింట్ చేశాక చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్లో పెద్ద ముక్కలు రెండు వస్తాయి, నాలుగు ముక్కలేమో చిన్నవి వస్తాయండి. ఒక పెద్ద ముక్కకి రెండు అటు ఒకటి ఇటు ఒకటి అయితే జాయింట్ చేయాలి, అప్పుడే క్రాస్ లంగా కటింగ్ అంటారు దీన్ని. పెద్దవి రెండు వచ్చాయి కదా, ఆ రెండింటిని అలా పెట్టి చూపిస్తున్నాను. మళ్ళీ అంచుల్ని క్రాస్ వైపు జాయింట్ చేయాలి, మళ్ళీ క్రాస్ని క్రాస్ వైపు జాయింట్ చేస్తే బాగా రాదు, నీట్గా రాదనమాట. చూడండి, అలాగా ఇలా పెట్టుకొని మనం గుర్తుగా అలాగే పెట్టుకొని మనం కుట్టుకుంటే నిజంగా కుట్టుకునేటప్పుడు ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా కుట్టుకుంటారనమాట. ఇప్పుడైతే కటింగ్ అయితే అయిపోయింది అబ్బా. ఇంకా బాటమ్ పార్ట్ కట్ చేసాం, బాడీ పార్ట్ కట్ చేసాం, హ్యాండ్స్ కట్ చేసాం కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే నేను ముందు అంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి రౌండ్ నెక్ కాబట్టి రౌండ్ నెక్ నేను చాలా వీడియోలో చూపించాను కాబట్టి ఇప్పుడు నేను బ్యాక్ నెక్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ బ్యాక్ నెక్లోని మెయిన్ ముక్కని మనం రైట్ సైడ్ వేసి, అంటే వీటికి రైట్ రాంగ్ లేదులేండి, మీరు ఏదన్నా కుట్టుకునేది రైట్ రాంగ్ ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి వాటిని మీరు రైట్ సైడ్ వేసి పైన లైనింగ్ వేసి కుట్టి తిప్పేసుకోవటమేనండి. లేదు మీరు క్యాన్వాస్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, కాకపోతే క్యాన్వాస్ ఏం అవసరం లేదు. నేనైతే క్యాన్వాస్ వేయకుండా నీట్గా ఇలా కుట్టి తిప్పేసుకున్నాను. మీరు కావాలంటే జరగకుండా గుండు పినీసులు అయితే పెట్టుకోండి అబ్బా. నాకంటే అలవాటు అయిపోయి గుండు పినీసులు ఏం పెట్టట్లేదు. మీరు జారిపోకుండా పర్ఫెక్ట్గా అట్లాగే ఉండటం కోసం గుండు సూదులు అయితే పెట్టుకోండి. కుట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఒకే లెవెల్ మీద కుట్టు పడుతుందో లేదో చూసుకుంటూ, అంటే ఫస్ట్ నుంచి ఒకే ఖర్చు మీద అయితే రావాలబ్బా, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వచ్చిద్ది నెక్ అనేది. లేదంటే ఒక పక్క ఎక్కువ ఒక పక్క జారినట్టు వస్తుంది అనమాట. ఇక్కడ లోపలికి కోణాల దగ్గరకు వచ్చేసరికి పాదం దించి మళ్ళీ వీటి పక్కకైతే తిప్పుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి, ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి అబ్బా. ఇలా నెక్కుని ఈజీగా సింపుల్గా అయితే స్టిచ్ చేసుకోండి. మీకు ఇలా ఇబ్బంది అనిపిస్తే చెప్పాను కదా, పిన్నీసులు పెట్టుకొని కుట్టుకోండి అబ్బా. అంటే గుండె సూదులు ఉంటాయి కదా, అవి పెట్టుకొనైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా చివరి వరకు అయితే నెక్కు మొత్తం ఇలా స్టిచ్ చేసుకున్నాక మధ్యలో ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చుని లైనింగ్ ఉంది కదా అక్కడ దాకే కట్ చేసుకోవాలండి. ఎక్కువ మళ్ళీ లోపలికైతే కట్ చేయకూడదు, ఎందుకంటే మన పాదం ఖర్చు అయితే ఉంచుకోవాలి. తర్వాత అక్కడక్కడక్కడ టక్స్ అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే నెక్ అనేది తిరగడం కోసం. మొత్తం ఇలా టక్స్ అని పెట్టుకున్నాక నెక్ అయితే ఇలా తిప్పేయాలన్నమాట. తిప్పేసేటప్పుడు నీట్గా మొత్తం కోణాలు నీట్గా వచ్చినాయి లేదో చూసుకుంటూ మీ దగ్గర ఏదన్నా సువ లాంటిది ఏదైనా ఉంటే దాని సహాయంతో అయినా నీట్గా అయితే చేసుకోండి. లేదంటే అగ్గిపుల్ల ఉంటుంది కదా, అగ్గిపుల్లతో అయినా సరే నీట్గా కోణాలు వచ్చేటట్టు చూసుకొని దానిపైన చిన్న స్టిచ్ అయితే పడే దాని మీదే స్టిచ్ చేసుకోండి. మొత్తం నేను వీడియోలో చూపించిన విధంగా అటు కొంచెం ఎడల్పు కాకుండా దగ్గరగా పడేటట్టు స్టిచ్ దాని మీద అయితే వేసేసుకోండి. అప్పుడే నీట్గా అయితే ఉండిద్ది నెక్ అనేది. చూడండి, స్టిచ్ చేశాక ఇలా అయితే ఉంది కదా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని కలుపుతూ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి మొత్తం నీట్గా. అంటే సంక దగ్గర నుంచి కింద రౌండ్ వరకు మొత్తం అయితే మనం లైనింగ్ని ఎలాగ చేసామో సేమ్ అలాగే మెయిన్ ముక్కకు అంటించేసేయాలన్నమాట. అంటించేసాక అంటే అంటియడం అంటే కుట్టేసేయాలి. కుట్టాక తర్వాత ఆ ఖర్చు అంతా కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేశాక బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. మధ్యలో అక్కడ తిప్పేసాను కదా, మధ్య కోణాలు వచ్చాయి చూడండి, అక్కడ థ్రెడ్స్ అయితే వస్తాయండి ఆ రెండింటికి. చూడండి, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ని చాలా వీడియోలో చూపించాను కాబట్టి పర్టికులర్గా అయితే చూపించట్లేదు. మెయిన్ ముక్కని రైట్ సైడ్ వేసి దానిపైన లైనింగ్ని వేసి కుట్టి తిప్పేయటమేనండి. సేమ్ ఇందాక బ్యాక్ పార్ట్ ఎలా రెడీ చేసుకున్నాం సేమ్ అంతే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు రెండు రెడీ అయిపోయినాయి కదా. రెడీ అయినాక మెయిన్ ముక్కని రైట్ సైడ్ వేసి దానిపైన బ్యాక్ పార్ట్ని కూడా రైట్ సైడ్న అడుగును వచ్చేటట్టు చూసి పైన రాంగ్ సైడ్న స్టిచ్ పడేటట్టు నేను వీడియోలో చూపించిన విధంగా అయితే వేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే నెక్ వైపు అయితే రఫ్ లాగండి, అప్పుడే కుట్టు అనేది జారిపోకుండా ఊడిపోకుండా గట్టిగా అయితే ఉంటాయి. అలా రెండు స్టిచ్లు అయితే వేసుకోండి. షోల్డర్లు రెండు జాయింట్ చేశాక మన హ్యాండ్స్ అయితే తయారు చేసుకుందాం. హ్యాండ్స్ నేను విడిగా అయితే చూపిస్తానండి, దీంట్లో లెంత్ ఎక్కువైపోద్ది అని చెప్పేసి నేను విడిగా అయితే తీశాను వీడియో, దీంట్లో పెట్టలేదనమాట. ఇప్పుడు హ్యాండ్స్ అయితే నేను ఈ హ్యాండ్స్ అయితే రెడీ చేసుకున్నాను. ఈ హ్యాండ్స్ని ఎలా స్టిచ్ చేయాలంటే మనకి హ్యాండ్ మధ్యలో సమానంగా ఫోల్డ్ చేసి మధ్యలో ఘాటు పెట్టుకుని ఆ ఘాటు కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి ఇటు చివరికి అయితే స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మోడల్ హ్యాండ్స్ కాబట్టి మనం సెంటర్ అనేది కరెక్ట్ రావాలండి. మిగతా వాటికి కూడా సెంటర్ కరెక్ట్ రావాలి, కాకపోతే వీటికైతే కనిపిస్తుంది అనమాట సెంటర్ కరెక్ట్ రాకపోతే నీట్గా నీట్గా అనేది ఉండదనమాట. అందుకని చెప్పేసి సెంటర్ కాడి నుంచి ఇటు చివరు మళ్ళీ తిప్పేసి అటు నుంచి అటు చివరికి అయితే మీరు కుట్టుకోండి. మీరు అలా కాదు మేము డైరెక్ట్గా కుట్టుకోగలుగుతాం అంటే మాత్రం అలాగే కుట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. కానీ హ్యాండ్ మధ్యలో ఉన్న ఘాటు వచ్చేసి కరెక్ట్ షోల్డర్ చక్కగా అయితే రావాలి. నేను చాలా వీడియోలో చెప్పాను. అప్పుడే మనకి హ్యాండ్ అనేది ఎక్కడ కూడా ఉగ్గు లేకుండా పేక్కొచ్చినట్టు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ హ్యాండే కాదండి, ఏ హ్యాండ్ అయినా సరే కరెక్ట్ సెంటర్ వచ్చేటట్టే స్టిచ్ చేసుకోవాలి. మొత్తం ఇలా స్టిచ్ చేశాక హ్యాండ్ ఎలా ఉంది అనేది చూపిస్తాను. నిజంగా ఈ హ్యాండ్స్ అయితే నాకు బాగా నచ్చాయండి. ఈ మధ్యగా కొత్తగా ట్రెండ్ అవుతున్నాయని చెప్పేసి పెట్టుకున్నాను. అందులో కనకాంబరం కలర్ పోయిందిలే అని చెప్పేసి, పోయింది కదా అందుకని చెప్పేసి పైన అయితే కనకాంబరం కలర్ ఇచ్చానమాట, లుక్ బాగుండిద్ది అని చెప్పేసి. ఇలా హ్యాండ్కి అయితే రెండు స్టిచ్లు వేసుకోవాలన్నమాట. రెండు స్టిచ్ చేశాక ఇది చూడండి ఎలా అయితే ఉంది. సేమ్ అలాగే అవుట్ సైడ్ కూడా హ్యాండ్ అయితే జాయింట్ చేయాలి. హ్యాండ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి అబ్బా. ఇటు పక్క జాయింట్ చేసాం కదా, సేమ్ అటు పక్క కూడా రెండో హ్యాండ్ కూడా జాయింట్ చేశాక మనం బాడీకి ఒక పక్క అయితే జాయింట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఒకే మొక్క అనమాట, రెండు మొక్కలు కాదు కాబట్టి మనం జాయింట్ అయితే చేసుకోవాలి. పైన హ్యాండ్స్ దగ్గర నుంచి కింద నడుము వరకే చూడండి వీడియోలో చూపించిన విధంగా హ్యాండ్ని ఇలా మనం పాదం కింద పెట్టి కింద సంక ఉంది కదా, ఆ సంక దగ్గర మనం ఇందాక ఖర్చు టూ ఇంచెస్ పెట్టాం కదా, అటువైపు నుంచి టూ ఇంచెస్ అయితే మనం టూ ఇంచెస్ ఎక్కడ దాకా వస్తే అక్కడ దాకా ఒక గీత గీసి దానికి క్రాస్గా అయితే మనం హ్యాండ్స్ గీసుకోవాలండి. హ్యాండ్స్ ఎప్పుడైనా ఈజీగా ఉండిద్ది సంక దగ్గర నుంచి పైకి గీయటం ఉజ్జాయింపుకైనా సరే. తర్వాత అక్కడి నుంచి అడుగున ఆల్రెడీ గీత ఉందిలేండి, కాకపోతే మీకు క్లియర్గా అర్థం అవడం కోసం అక్కడి నుంచి టూ ఇంచెస్ టూ ఇంచెస్ అయితే ఇలా లైన్ డ్రా చేసుకొని ఆ లైన్ మీదే మీరు కట్ కుట్టుకోండి. అంటే మనం నేను గీసుకున్నట్టే కాకుండా మీరు ఎలా సేమ్ ఇలాగే కట్ చేసుకుంటే ఇలాగే కుట్టుకోండి అని అర్థం అనమాట. తర్వాత రెండు మూడు స్టిచ్లు అయితే వేసేసుకోండి అబ్బా, తర్వాత వేయటానికి కుదరదు కాబట్టి ఇలా రెండు మూడు స్టిచ్లు వేసుకున్నాక మనకి పైన బాడీ పార్ట్ రెడీ అయిపోయినట్టే. ఇది ఒకటే ముక్క అయితే వస్తుంది అనమాట. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా బాడీ పార్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కింద బాటమ్ పార్ట్ రెడీ చేసుకొని దీనికైతే జాయింట్ చేసుకోవాలన్నమాట. ఆ బాటమ్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. నిజంగా చాలా అంటే చాలా ఈజీ, కాకపోతే టైం టైం అనేది ఎక్కువ పట్టిద్ది అనమాట. టైం ఎక్కువ పట్టినా కూడా ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల నిజంగా చాలా అంటే చాలా బాగుండిద్ది. చూడండి, ఇప్పుడు బాటమ్ పార్ట్ని రైట్ సైడ్న మనం వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ ఒక ముక్క మీద పక్కనున్న రెండో ముక్కని వేసి దాని మీద స్టిచ్ చేయాలన్నమాట. ఇవన్నీ రైట్ సైడ్ అనమాట, రాంగ్ సైడ్కి వస్తాయి అనమాట ఇవన్నీ. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా స్టిచ్ చేసుకోవాలి. అలా రెండు మూడు స్టిచ్లు అయితే వేసుకోవాలి. అంటే రెండు స్టిచ్లు చాలండి, మూడు అవసరం లేదు. అలా రెండు స్టిచ్లు అయితే వేసుకోవాలి ఊడిపోకుండా. చూడండి, తర్వాత మళ్ళీ ఇంకో స్టిచ్ చేసాక కూడా చూపిస్తాను. అలా అన్నిటిని కలుపుతూ అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. అంటే కట్ చేసాం కదా మనం ముక్కలన్నీ, ఆ ముక్కలన్నీ కలుపుతూ అయితే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, కుట్టాక అలా కలిసిపోయింది కదా, దాన్ని మళ్ళీ పక్కదాన్ని దాని మీద పెట్టి మళ్ళీ స్టిచ్ చేసుకోవాలన్నమాట. అలా అన్నీ స్టిచ్ చేసుకోవాలి. అన్నీ స్టిచ్ చేసుకునేసరికి నిజంగా చాలా టైం అయితే పట్టిద్దండి, కానీ లుక్ అయితే మాత్రం చాలా బాగుండిద్ది. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా నీట్గా సరిసేసుకుంటూ కుట్టాలి. మామూలుగా అయితే బార్డర్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద బార్డర్స్ ఉన్న పట్టు ముక్కలు అయితే చాలా అంటే చాలా ఈజీ. ఇది సిల్కుది కాబట్టి కొంచెం జారిపోతుంది అనమాట మిషన్ మీద, అందుకని కొంచెం టైం ఎక్కువ పట్టిందనమాట. చూడండి, అలా రెండు స్టిచ్లు వేసుకోవాలి ప్రతి దానికి. ఫస్ట్ ఒకటిసారి కుట్టుకొని మళ్ళీ రెండో స్టిచ్ అయితే వేసుకోవాలి ఊడిపోకుండా. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తం కుట్టుకుంటూ రావాలన్నమాట. అలా వస్తాయి కుట్టుకుంటూ వస్తే మొత్తం కుట్టాక కూడా ఎలా వచ్చిందనేది చూపిస్తాను. దూరం నుంచి చూస్తే ఫ్రిల్స్ పెట్టినట్టే ఉండిద్దండి. అంటే ఈ క్లాత్ ఉందన్నమాట ఫ్రిల్స్ పెట్టినట్టు. మామూలుగా అయితే ఆ పట్టు క్లాత్లు అంటే పట్టు ఉంటాయి కదా, మామూలు మామూలుగా అంచు చీరలు ఉంటాయి కదా. పోయినసారి నేను ఒక సేమ్ ఇలాగే స్టిచ్ చేసుకున్నాను, అదైతే ఇలా కనిపించలేదండి. ఇది సిల్కుది కాబట్టి దూరం నుంచి చూస్తే మొత్తం ఫ్రిల్స్ పెట్టినట్టే ఉంది. చూడండి, కుట్టాక ఇలా ఉంది కదా. ఇప్పుడు బాటమ్ పార్ట్ కూడా రెడీ అయిపోయినట్టే. బాటమ్ పార్ట్లోని లైనింగ్ని అయితే రెడీ చేస్తున్నాను అనమాట. లైనింగ్కి ఫస్ట్ పెద్ద ముక్క ఉంటుంది కదా, దానికి రెండు ముక్కలు అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి జాయింట్ చేయాలి. అలాగే రెండు జాయింట్ చేశాక మొత్తం అయితే ఒకే ముక్కలాగా అయితే కుట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి బా కింద లైనింగ్ కూడా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు బాడీ పార్ట్ తీసుకొని దాన్ని రైట్ సైడ్ని వేయాలండి. బాడీ పార్ట్ని తీసుకొని రైట్ సైడ్ని వేసి నేను వీడియోలో చూపించిన విధంగా రైట్ సైడ్ని వేసి ఒక పక్క నుంచి అంటే రైట్ సైడ్ని వేసి ఇప్పుడు బాటమ్ పార్ట్ ఉంది కదా అది కూడా అడుగున రైట్ సైడ్ వచ్చేటట్టు చూసుకొని పైన రాంగ్ సైడ్ మీద అంటే రాంగున మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. మన స్టిచ్ పడుతుంది రాంగ్ సైడ్ పడాలి, అడుక్కొచ్చేసి రైట్ సైడ్ వేయాలన్నమాట. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా బాడీకి ఫస్ట్ మెయిన్ ముక్కని అంటించాలి, తర్వాత లైనింగ్ని అంటించండి. ఎందుకంటే చాలామంది అడుక్కొచ్చేది లైనింగ్ కదా అని చెప్పేసి ఫస్ట్ లైనింగ్ అంటిస్తారు, తర్వాత మెయిన్ ముక్కను అంటిస్తే పైకి వచ్చింది అనమాట లైనింగ్. అలా కాకుండా బాడీకి ఎప్పుడైనా సరే ఫస్ట్ మెయిన్ ముక్కను అంటించి దానిపైన లైనింగ్ అంటిస్తే మనం అనుకున్నట్టు పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చూడండి నీట్గా సరి చేసుకుంటూ అయితే కుట్టాలి. నిజంగా చాలా అంటే చాలా ఇసుక అనిపించిందండి, జారిపోయిందనమాట. కానీ తప్పదు కదా, ఒకసారి మిషన్ మీద పెట్టామంటే ఇంకా ఆపకూడదు, కుట్టాలన్నమాట మొత్తం. చూడండి మొత్తం నీట్గా ఇలా సరి చేసుకుంటూ, అంటే క్లాత్ కూడా చాలా ఎక్కువ కదండి, అంటే మొత్తం క్లాత్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి జారిపోతూ ఉందన్నమాట, బరువు ఎక్కువ కిందకి. అలా నీట్గా మొత్తం అయితే స్టిచ్ చేసుకుంటా సెంటర్ ఇందాక మనం జాయింట్ చేసాం కదా అక్కడ దాకా రానివ్వాలన్నమాట. అక్కడికి వచ్చాక మనం ఇందాక కుట్టాక ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చుని దీనికి లోపలికి ఇలా ఫోల్డ్ చేయాలి. మామూలుగా దాని మీద పెట్టి కుట్టామంటే నడుం దగ్గర మనకు అదో రకంగా ఉండిద్ది. అలా లేకుండా ఫోల్డింగ్ కొంచెం లోపలికని మనకు పైకి పెట్టి దాని మీద పడకుండా స్టిచ్ చేసామంటే నీట్గా ఉండిద్ది అనమాట నడుం దగ్గర. ఇంకా అలా మొత్తం చివరి వరకు అంటే బాడీ పార్ట్ మొత్తం అయితే అంటించేసేయండి. నేను వీడియోలో చూపించిన విధంగా పట్టుకొని ఒకే ఖర్చు మీద అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇందాక మనం అవి జాయింట్ చేసేటప్పుడు స్టిచ్ చేసి వేసుకున్నాం కదా, ఆ కుట్టు కనపడకుండా ఆ కుట్టు మీద పడేటట్టు కుట్టుకోండి, లేదంటే ఆ కుట్టు కన్నా కొంచెం కిందకే కుట్టుకోండి, అప్పుడు మనకు కుట్టు కనపడకుండా నీట్గా ఉండిద్ది అనమాట. తర్వాత లైనింగ్ తీసుకొని దానిపైన జాయింట్ చేసేసుకోవడమే. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా చాలా అంటే చాలా ఈజీ అండి. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి అబ్బా. లైనింగ్ను కూడా రైట్ సైడ్న అడుగును వచ్చేటట్టు చూసుకొని పైన రాంగ్ సైడ్న నేను వీడియోలో చూపించిన విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కుట్టాం కదా, నడుముకి అయితే జాయింట్ చేసాం కదా, జాయింట్ చేశాక ఇలా అయితే ఉంటుందండి. ఇలా ఉన్నదాన్ని మనం ఒక పక్క ఆల్రెడీ స్టిచ్ చేసే ఉంది కాబట్టి రెండో పక్క కూడా సేమ్ అలాగే ఇందాక మనం ఎలా జాయింట్ చేసామో సేమ్ అలాగైతే జాయింట్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ దగ్గర నుంచి హ్యాండ్స్ దగ్గర చూడండి సంక దగ్గర నుంచి మనం అయితే చూసుకోవాలన్నమాట కొలతలు అనేది. లేదు మీది ఆది dress ఉంటే ఆది dress ప్రకారం అయితే కుట్టుకోండి, లేదంటే ఇలా టేప్ కొలతలు అయితే నిజంగా పర్ఫెక్ట్గా ఎక్కడ కూడా ఎంత ఉగ్గు లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. ఆది dress కన్నా కూడా టేప్ కొలతలే చాలా అంటే చాలా బాగా వస్తాయి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సంక దగ్గర మనం టూ ఇంచెస్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకుని దాన్ని క్రాస్గా ముందు పక్కకి మనం గీసుకొని అక్కడి నుంచి అయితే కుట్టుకుంటూ రావాలి. తర్వాత చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా అటు ఖర్చు వైపు నుంచి టూ ఇంచెస్ టూ ఇంచెస్ అయితే పెట్టుకోవాలన్నమాట.
అలా దాని మీదే స్టిచ్ చేసుకుంటూ నడుము దాకా అయితే టూ ఇంచెస్ దగ్గరే పెట్టుకోవాలి. నడుము కూడా రెండు కరెక్ట్గా, సంకలు రెండు ఒకే రకంగా రావాలి. నడుము అంటే నడుము వెనక పార్ట్ ముందు పార్ట్ రెండు కూడా నడుము చక్కగా రావాలి. అప్పుడే మనకి నీట్గా వచ్చిందని అర్థం అనమాట. రెండు అయితే సమానంగా వచ్చాయి కదా. ఇలా కొలతల ప్రకారం అయితే కరెక్ట్గా వస్తుందండి. ఇలా నడుము దాకా కుట్టినాక చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా అక్కడి నుంచి నాలుగు ఇంచులు లైనింగు మెయిన్ క్లాత్ కలుపుతూ, అంటే నాలుగిటిని కలుపుతూ క్రాస్గా ఒక నాలుగైదు ఇంచుల దాకా క్రాస్గా అయితే రానివ్వాలి. స్ట్రైట్గా కాకుండా క్రాస్గా రానివ్వండి. కుట్టు అనేది క్రాస్గా అక్కడ దాకా రానిచ్చాక అక్కడ మనం లైనింగ్ క్లాత్ని వదిలేసి మెయిన్ క్లాత్ మీదకే స్టిచ్ పడేటట్టు ఆపకుండా స్టిచ్ దాని మీదే వేసుకుంటా కింద దాకా అయితే వెళ్ళిపోండి. అలా రెండు మూడు స్టిచ్లు అయితే వేసుకోండి అబ్బా. సిల్క్ కాబట్టి రెండు మూడు వేసుకోండి, ఖర్చు కూడా ఎక్కువే పట్టించుకోండి, ఎందుకంటే దారాలు పోతాయి కాబట్టి. సిల్క్ క్లాతులు ఇలాంటి బార్డర్ క్లాతులు ఏమన్నా ఉంటే, అంటే ఏమన్నా తీసుకుంటే అవే అంచు అయితే మనం ఏం అంతగా ఖర్చు ఎక్కువ పెట్టకపోయినా ఏం కాదు. ఇటు వాటికైతే ఖర్చు ఎక్కువే పెట్టుకోవాలి, ఎందుకంటే పీసులు పోతాయి కాబట్టి. తర్వాత రెండు మూడు స్టిచ్లు వేసాక మనం లైనింగ్ని, అంటే ఇప్పుడు ఇందాక మెయిన్ ముక్క మీద వేసాం కదా స్టిచ్, ఇప్పుడు లైనింగ్ మీద స్టిచ్ చేయాలన్నమాట. లైనింగ్ మీద స్టిచ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. మెయిన్ ముక్క మీద పడకుండా దాన్ని లోపలికి అనుకుంటూ జాగ్రత్తగా మెయిన్ ముక్క మీద ఏడన్నా పడుతుందో అని చూసుకుంటూ అలా పడకుండా లోపలికి అనుకొని లైనింగ్ మీదే స్టిచ్ పడేటట్టు కుట్టుకోవాలన్నమాట. అలా రెండు స్టిచ్లు అయితే వేసేసుకోండి. వేసుకున్నాక మనం లైనింగ్కి కింద అంచులు అయితే స్టిచ్ చేయలేదు కదా, అందుకని కింద అయితే అంచులు అయితే స్టిచ్ చేసుకోవాలి. మనం అంచులు కుట్టుకుంటాం కదా చీర అంచులు, సేమ్ అలాగైతే స్టిచ్ చేసుకోండి. పైన మెయిన్ ముక్కకి కుట్టుకోవాల్సిన అవసరం లేదండి, కింద బార్డర్కి అంచేవు కాబట్టి జిగ్జాగ్ ఏం అవసరం లేదు. ఇంకా అలా వదిలేసుకుంటే పర్లేదు, బాగుంది. మీకు కావాలంటే చీర ఫాల్ వేసుకోండి, నేను అవసరం లేదు, నేను ఫాల్ అయితే వేసుకోలేదు. ఇప్పుడైతే చూడండి మొత్తం స్టిచ్ చేశాక కుట్టు అనేది ఎలా వచ్చింది అనేది చూపిస్తాను మీకు. కుట్టడం అయితే అయిపోయిందబ్బా. వెనకైతే ఇంకా థ్రెడ్స్ పెట్టుకోవాలి, అంటే ఇందాక నేను చెప్పాను కదా వాటికైతే బ్యాక్ నెక్ అయితే థ్రెడ్స్ పెట్టుకోవాలి. స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. నేను వేసుకొని అంటే ఎలా ఉందనేది వేసుకొని అయితే చూపిస్తాను, పర్ఫెక్ట్గా ఉందా లేదు అనేది. మీకు ఇలా చూపించిన దానికన్నా కూడా నేను వేసుకొని చూపిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది కదా, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. మళ్ళీ నేను సైజ్ చేసుకున్నాను అనుకుంటారేమో, అదేం లేదండి. కరెక్ట్గా నేను వేసిన కొలతలు ఎలా వేసానో సేమ్ అలా వేసేసుకుంటాను నేను, అంతే. ఇంకా మళ్ళీ లూజు అలాంటివి ఏం ఉండవండి, పర్ఫెక్ట్ నాకు అద్దినట్టు అయిపోయిద్ది అనమాట dress. మీకు ఇలా కొలతలు చూపించి మళ్ళీ స్టిచ్ చేసుకోవడం అలాంటివి ఏం ఉండవండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చేసిద్ది అనమాట. వేసుకొని చూపిస్తాను, చూసేయండి. చూడండి dress వచ్చేసి ఇలా అయితే ఉంది. వెనక బ్యాక్ నెక్ కానీ ముందు ఫ్రంట్ నెక్ కానీ ఎక్కడైనా సరే మనం కింద కొంగినా కూడా నెక్ అనేది జారదండి, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. హ్యాండ్స్ అయితే నేను ఇలా పెట్టుకున్నాను, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చినాయి, నాకు బాగున్నాయో లేదనేది కామెంట్ చేయండి. నాకు నచ్చితే ఓకే కాదు, మీకు ఎలా అనిపించినాయో కూడా కామెంట్ చేయండి. dress అయితే చూడండి ఫుల్ సర్కిల్ అయితే వచ్చింది, చాలా బాగుందబ్బా. హ్యాండ్స్ కూడా నాకు బాగా నచ్చినాయి. హ్యాండ్స్ విడిగా కూడా పెడతాను చూడండి. ఎక్కడైనా సరే ఉగ్గు లేకుండా నీట్గా, నడుం కాడ కూడా ఎక్కడైనా సరే ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందనమాట. హ్యాండ్స్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ మొత్తం అయితే చాలా అంటే చాలా ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చింది. దూరం నుంచి చూస్తే అయ్యి కుచ్చిళ్ళు అనుకుంటారు కానీ అవి అన్నీ కుట్లే కదా. నిజంగా నాకైతే బాగా నచ్చింది. కానీ చున్నీ ఏది వేసుకోవాలో అర్థం కాలేదు. వైట్ వేసాను, తేలిపోయినట్టు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఏ చున్నీ వేసుకుంటే కూడా బాగుండిద్దో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు అయితే బాయ్ ఫ్రెండ్స్.